మచ్చారి రామకృష్ణ గారు, రాజుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జతగా ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలి. ఆహా!
పకరం.
ఆహా! కే కే. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రంగండి.
8వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీళ్ళు తీసుకురా నాయన.
మచ్చారి రామకృష్ణ గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఆ తదుపరి వారు బయలుదేరి రావాలండి. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలి. ఆ తదుపరి 13వ తయారు సిద్ధం చేసుకోవాలని. సిద్ధయ్య గారు, ఇసుకపల్లి కమ్మాయి పాములేటి గారు. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! మధ్యాహ్న రామకృష్ణ గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నారు.
ఆహా! కే కే కా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
10 వేసి మళ్ళా 1000 రూపాయలు ఆయన స్వామి. 9 ఆడిపోతే ఇంకో రెండు వస్తాయంటే కాదు, 1000 రూపాయలు తీసుకుని కట్టున్నది. 10 వేసినాయి పూర్తి.
ఆహా! కేకా హా హా హా. ఆ తదుపరి వారు ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి వారు రెడీగా రావాలి.
యా లేదు గిలేదు. కొట్టగాకర్రా రే, కొట్టగాకమని ఊరికే.
ఆహా! మాధ్యారి రామకృష్ణ గారు, రాజపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత పోటీలో ఉన్నాయి. కేక ఆహా! కే కేక ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
జాగ్రత్త, లేగదగదు. ఆ తదుపరి జతగా రావాలండి ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి గారు. ఈ గిత్తలు బయలుదేరి రావాలి. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి.
పుల్లది పచ్చదా?
ఆహా! కేకా! సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! కేకా! మాజారి రామకృష్ణ గారు, రాజపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నారు. ఆహా! కేకా! ఆహా! లైన్ చూసుకోవాలండి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. మీకు సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మచ్చారి రామకృష్ణ గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నారు. ఆ తదుపరి జతగా ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు పోటీకి సిద్ధంగా వచ్చేసినారు. ఆ తదుపరి 13వ జత వారు సిద్ధం చేసుకోవాలి. ఆహా! కేకా! మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి. ఆహా! ఓకేనండి, కాడి పెట్టుకోవచ్చు.
30 సెకండ్లు సమయం, 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. రావాలి ట్రాక్టర్, రావాలి, ట్రాక్టర్ తీసుకురావాలి, రావాలి శ్రీనివాసుడు. విభాగంలో 11వ జతగా మచ్చారు రామకృష్ణారెడ్డి గారు, రాజుపేట రామకృష్ణ గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు 1483 అడుగుల 6 ఇంచులు లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి. ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవు. ఆ తదుపరి జతగా.